జై శ్రీమన్నారాయణ. అందరూ క్షేమంగా ఉండాలి, అందులో నేను ఉండాలి. అయితేనండి ఈ వీడియోలోనండి చక్కటి తీయనైనటువంటి పదార్థాన్ని చూపిస్తున్నానండి. మనం పండగలప్పుడు చేసుకోవచ్చు, పిల్లలకి కొంచెం తీపిది ఏదైనా అడిగినప్పుడు కూడా చేసి పెడుతూ ఉండొచ్చండి. అటువంటి తీపి పదార్థాన్ని చేసే ముందరండి, దాని పేరు చెప్పే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. అయితే ఈ తీపి పదార్థం ఏమిటంటే అండి, మనం ఆనపకాయలు ఇప్పుడు మిద్దె తోటలో వేసుకుంటున్నారు, పొలాలు ఉన్న వాళ్ళు ఉంటున్నారు. లేత ఆనపకాయ ఉంటే కనుకనండి మనం చక్కగా ఆ ఆనపకాయ తురుము సగ్గుబియ్యంతో పాయసం తయారు చేసుకోవచ్చండి. చాలా సులువుగా తొందరగానే అయిపోతుందండి. ఎక్కువ శ్రమ అనేటువంటిది కూడా ఏమీ ఉండదన్నమాట అండి. అటువంటి పదార్థాన్ని చూపిస్తున్నానండి. దానికి కావలసినవి ఏమిటి అని ఆ తయారు చేసుకోవడం ఎలాగా అనేటువంటి దానిని చెప్తున్నాను అనమాట అండి. అయితే దానికి కావాల్సిందంటే ఆల్రెడీ కొంచెం ముక్క నేను కూర వండుకున్నాను పాలు పోసి. ఇంక ఈ ముక్క ఉంది, ఈ ముక్కలో సగం దాకా ఇలాగా తీసుకుంటున్నానండి. ఇలా తీసుకుని ఇగో చూసారండి, లేతగానే ఉంది చక్కగాను. ఈ ముక్క అయితే సరిపడుతుందండి. ఈ ముక్కని తొక్క తీసేసి ఇలాంటి తురిమేది ఉంటుంది కదా, ఇలాంటిదేనే కాదండి, ఎలాంటిది తురిమేది ఉన్నా దాంతో మనం తురుముకోవచ్చండి. తర్వాత మనం సగ్గు బియ్యం ఏం చేశానంటే మీకు ఇక్కడ బెల్లాన్ని చూపిస్తున్నాను చూడండి. ఈ గ్లాసుడు సగ్గు బియ్యం నానబెట్టుకున్నాను, చక్కగా మంచిగా బబుల్స్లా ఉడుకుతుందని ఒక అర్ధగంట ముందర రెండుసార్లు కడిగేసి ఇలా నానబెట్టానండి. ఎలా ఉడికిన తర్వాత ఎలా వస్తుంది అనేది కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి ఇది అయిపోయింది కదండి. ఈ ఆనపకాయ తురుముని వేయించుకోవడానికి నెయ్యి కావాలండి. నెయ్యే బాగుంటుంది. నెయ్యి తినము అనేటువంటి వాళ్ళు వేసానా లేదా అని వేసి ఆ ఆనపకాయ తురుముని కొద్దిగా మగ్గించాలన్నమాట అండి. అది కూడా చూపిస్తాను. అందుకోసం నెయ్యి కావాలి. మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే వేసుకొని గ్రీనిష్గా ఉంటుంది, అంటే ఆకుపచ్చ రంగు అనమాట.
ఎంతో వేసుకోకూడదండి, చిటికెడులో చిటికెడు అన్నట్టుగా వేసుకుంటే చాలండి. అర్థమైందండి? ఇలా తీసి అలా వేస్తే సరిపడుతుంది. మరి ఇంకా రుచిని కలిగించడానికి ఇలాచీ పొడి అండి. నేను ఇలాచీ పొడిని ఇగో ఈ చెంచాతోటి కొంచెం తీసుకుని అందులోకి వేస్తాను. ఇక జీడిపప్పులు, కిస్మిస్లు, లేకపోతే ఇంకా దాన్ని ఏమంటారండి, ఏవేవో పప్పులు, అది మన ఇష్టం అండి. అవి ఏమీ వేసుకోకపోయినా పర్వాలేదు. కొంతమంది కిస్మిస్లు వేస్తారు, ఎందుకంటే కిస్మిస్లు అనేది పులపండి, పాలు విరిగిపోవచ్చు. రెండోసారి కొంచెం వెచ్చ చేసుకున్నాం అనుకోండి విరిగిపోవచ్చు. అందుకోసం మేము కిస్మిస్ అనేటువంటిది వెయ్యమండి. అంతగా తాగే ముందర కావాలంటే వేయించుకున్న పళ్ళు ఉంటే కనుకను కలిపేసి తాగేయటమేనండి. ఇది తయారు చేసేయడానికి దాంట్లోకి వెళ్ళిపోదామన్నమాట అండి. ఇదిగోనండి తురుముకున్నాం, చక్క గింజ కూడా లేదు. చిన్న ఇలాంటి మొక్క ఏదైనా వస్తే కనుక తీసేసుకోండి, బాగుండాలి కదా అంత పెద్ద మొక్క. ఈ తురుముని ఏం చెయ్యాలి, ముందర ఇంకోండి ఈ బెల్లం కొలుచుకున్న గ్లాసు సగ్గుబియ్యాన్ని చెప్పాను కదండి, ఈ గ్లాసులో ఎంత తురుమైందో చూసుకుందామండి. ఈ రెండు గ్లాసులు తురుము అవుతుంది. రెండు గ్లాసులు తురుముకి మనం ఏం చేయాలంటే అండి, ఒక రెండు చెంచాలు నెయ్యి వేసుకుని స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకుని మీడియంలోకి పెట్టుకుందాం అండి. ఇలా మీడియంలోకి పెట్టుకుందాం. అలా మీడియంలోకి పెట్టుకున్నాక ఒక రెండు చెంచాలు నెయ్యి అనేటువంటిది వేసుకుందామండి. ఒక రెండు చెంచాలు ఇంకో ఇలాగా చూసారా, ఇలా రెండు చెంచాలు నెయ్యి వేస్తున్నాను. కుక్కర్లో చేసేస్తున్నాను అండి. ఇదిగో ఈ రెండు చెంచాలు నెయ్యి వేసాను. ఈ నెయ్యి కరుగుతుంది. ఈ నెయ్యి ఇలాగా కరగపెట్టేశాక చూడండి జాగ్రత్తగా, ఇలా కరిగిన తర్వాత మనం అప్పుడు ఏం చేద్దామంటే ఈ తురుమును అందులోకి వేసేసుకుందాం. ఇప్పుడు రెండు గ్లాసులు తురుము అయింది, ఒక గ్లాసుడు సగ్గుబియ్యం అయింది. అయితే రెండు గ్లాసులకి రెండు గ్లాసులు చక్కెర పోసుకోవాలి, ఒక గ్లాసుడు బియ్యంకి బెల్లం వేస్తున్నాను. అర్థమైంది కదా? అంటే మూడు గ్లాసులు అయినట్టు. రెండు గ్లాసులు చక్కెర, ఒక గ్లాసు బెల్లం వేసాను. మీ ఇష్టం, పూర్తిగా బెల్లంతో చేసుకోవాలంటే మూడు గ్లాసులు బెల్లం వేసుకోండి. అలాగే మీరు పూర్తిగా చక్కెరతో చేసుకోవాలనుకుంటే మూడు గ్లాసులు చక్కెర వేసుకోండి. అర్థమైంది కదండి? ఇదనమాట. నెయ్యి కాగింది, ఇందులోకి ఇగో చూసారా వేసేసాను. ఇలా వేసేసిన దాన్ని కొంచెం దోరగా వచ్చేటట్లుగా, అంటే మరీ దోరగా ఏమీ రాదండి, ఒక ఐదు నుంచి ఒక ఎనిమిది నిమిషాల పాటు చక్కగా వేయించుకుంటే ఈ యొక్క నీరు ఎగురుతుంది, మంచి వాసన వస్తుందన్నమాట. అప్పుడు మనకి ఆనపకాయ అంటే కద్దు కీర కీర అనేదో అంటారండి, నాకు సరిగ్గా తెలీదు. మేమైతే ఆనపకాయ సగ్గుబియ్యంతో పరవాన్నం అని చెప్తున్నాను అనమాట అండి. అది సంగతి. ఇప్పుడు దీన్ని జాగ్రత్తగా చక్కగా ఒక గెరిటితోటి ఇలాగ వేయిస్తున్నానండి. వేయించి కొంతమందికండి ఇలా వేయిస్తూ ఒక చిన్న చిట్కాని చెప్తాను చూడండి. కొంతమందికి మోషన్ ప్రాబ్లం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. అయితే ఏం చేస్తారంటే చక్క గోరువెచ్చడి ఈ గ్లాసు నీళ్ళు తీసుకోండి. అందరికీ తెలుసేమో కదండి కరక్కాయ పొడి అనేటువంటిది. మనం కరక్కాయలు కొని తెచ్చుకొచ్చి దాంట్లో ఉన్న గింజ తీసేసి పెచ్చులు లాంటివి ఎండపెట్టుకుని మిక్సీ పట్టుకుని పొడి అనేది చేసుకోవచ్చు. లేదా కరక్కాయ పొడి ప్యాకెట్ యాభై ఐదు రూపాయలు మన ఆయుర్వేద షాపుల్లోంచి తెచ్చుకుని అయినా వాడుకోవచ్చు. అలాగా ఇప్పుడు మీకు ఒక స్పూన్ చూపించాను ఇవ్వండి. ఈ స్పూన్లు ఇంత గ్లాసు నీళ్ళలో వేసి కలుపుకుని తాగితే చక్కగా జీర్ణశక్తి బాగుంటుందండి. తర్వాత మోషన్ ప్రాబ్లం అనేటువంటిది రానివ్వదండి. మరి చలవ చేయాలనుకుంటే మజ్జిగ తేట, చాలా పలచగా ఉండే మజ్జిగ తేటలో కూడా కలుపుకుని తాగొచ్చండి. ఇది చిట్కా అన్నమాట. అయితే దీనివల్ల కరక్కాయ కన్న తల్లి వంటిది అనే సామెత కూడా ఉందండి. అంటే కన్న తల్లి ఎంత మేలు చేస్తుందో కరక్కాయ కూడా అంత మేలు చేస్తుందని దాని అర్థం అండి. ఎందుకంటే కరక్కాయ పొడిని కొద్ది నూనె చుక్కలో రాసి ఎక్కడైనా పుండు పడితే దాని మీద రాస్తే కూడా పుండు మాడిపోతుందండి. అంత చక్కగా పనిచేస్తుంది. పసుపు అద్దచ్చు, లేకపోతే ఇది అద్దచ్చు అనమాట అండి. అది సంగతి. ఇప్పుడు వేగుతోంది. కొంచెం వేయించిన తర్వాత నేనేం చేస్తాను అండి, నానబెట్టుకున్న సగ్గుబియ్యం నీళ్ళతోటే పోసుకుంటాను. అంటే ఒక గ్లాసుడు ఉంటుంది చూడండి నీళ్ళు, గ్లాసుడి మీద ఇంకో కొద్దిగా ఉంది, సరిపడుతుంది మనకి. మీడియంలో పెట్టి రెండు విజిల్స్ రానిస్తే మంచిగా ఉడుకుతుంది అనమాట. ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి కుక్కరు అదే వేడి తగ్గిపోయింది. మూత తీస్తున్నాను. కొంచెం ఇలా అంటే సరిపడుతుంది. అగో మూత వచ్చేసింది. మూత వచ్చేసింది కదా. ఇప్పుడు గరిటె తీసుకుంటున్నానండి. గరిటె తీసుకుని ఈ కుక్కర్లోంచి ఈ గిన్నెలోకి వేసేస్తున్నాను. చూడండి చక్కగా వచ్చేసింది. ఇప్పుడు దీంట్లోకి బెల్లము చక్కెర కూడా కలిపేసి కొంచెం మరిగిన తర్వాత అప్పుడు ఏం చేస్తానంటే అండి, పాలు పోసుకోవాలి. మన దగ్గర ఉండేటువంటి పాలు ఒక గ్లాసులు పాలు ఎంతో పోసుకుంటే ఎక్కడ అడుగంటలేదు, చక్కగా ఇలా చూసారా ఇలా వచ్చింది. ఇలా వచ్చింది దాంట్లోది ఇదిగోండి గ్లాసుడు బెల్లం ఇందులోకి ఇలా వేసేసాను. చక్కెర అండి ఇదిగోండి ఒక గ్లాసు. మరీ తక్కువ వేసుకుంటే రుచి బాగుండదండి. స్వీట్ అనేది చక్కగా స్వీట్గా ఉండాలి. అలాని వెర్రి తీపి వేసుకో మనం ఏమీనో. ఇగో రెండో గ్లాసు. ఇప్పుడు దీన్ని ఇలాగ శుభ్రంగా కలిపేశాక మనం స్టవ్ వెలిగించుకుని దగ్గరుండి మరీ సిమ్లో కాకపోయినా కొంచెం మంట పెట్టుకుంటూ బాగా కరిగాక పాకం అంటే తెలిసిపోతుంది కదా మనకి మంచిగాను. అప్పుడు ఒక గ్లాసుడు పాలు పోసేసుకుని ఇలాచీ పొడి కొద్దిగా వేసేసుకుని చిన్న పిసరు వేసానా లేదంటే అండి చాలా సూపర్గా వస్తుంది. దానిని చక్కగా మీకు చూపిస్తానన్నమాట అండి.
ఇగో చూసారండి, ఇలా తయారైపోతుంది. ఎక్కడ అడుగంటలేదు, ఇలా ఉంటుంది. తీపి కూడా చక్కగా సరిపడుతుంది. మరీ తక్కువ వేసుకున్న దీని రుచి బాగుండదు. ఒక స్పూన్ ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు, కానీ తక్కువ మాత్రం వేసుకోకండి. అది మూడు గ్లాసులు నిండా పోసాను. ఇంకా చిన్న బెల్లం ముక్క ఉంది, అది కూడా కరిగాక ఇప్పుడు మన ఇష్టం అండి, చిక్కటి పాలు ఒక గ్లాసులు కానీ రెండు గ్లాసులు కానీ, అంటే పోసుకున్నప్పుడు కూడా మీకు చూపిస్తాను. మరి బెల్లం కరగాలి కదా, పూర్తిగా కరిగిపోతే దాని రుచి వస్తుంది. ఇంకెక్కడైనా ఉందా అని ఇలా చూస్తున్నాను, లేదు. ఇప్పుడు పాలు పోసేసాక ఒక నిమిషం ఉన్నాక కట్టేసి ఇలాచీ పొడి వేస్తాను. ఇంకా చెప్పాను కదండి, కొద్దిగా కిస్మిస్లు ఉన్నప్పటికీ వెయ్యలేదు. జీడిపప్పు అనుకుని నాలుగే నాలుగు ఉన్నాయి, ఇగో నేతిలో వేయించి ఇలా పెట్టాను అనమాట అండి. కొంచెం ఎర్రగా వచ్చేసింది అది. మరి ఇది చాలా బాగుంటుందండి, మాటల్లో చెప్పడం కాదు కానీ చక్కగా లేత ఆనపకాయ ఉంటే నాలుగు నాలుగు సగ్గుబియ్యం గింజలు ఉన్నా చాలండి, ఎక్కువ వేసుకోవాలని ఏమీ లేదు, కొద్ది సగ్గుబియ్యం ఉన్నా సరిపడుతుంది. ఇంకా ఫుడ్ కలర్ అంటారా, అది మన ఇష్టం, మన ఇంట్లో ఉంటే చిటికెడు వేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చండి. నేను సిమ్లో పెట్టే వండుతున్నాను, చూసారండి, సిమ్లోనే ఉంది మంట, అస్సలు హైలో అనేది లేదు. ఇదిగో ఇదే సిమ్ము, అది కరిగిందండి, బెల్లం అది కరిగింది. ఇప్పుడు ఏం చేస్తా అంటే ఇగో పాలు కాచి కాచిన పాలండి, ఇప్పుడే కాచాను. అగో ఈ పాలు చూసుకుందాం అండి, ఎంత పోసుకుంటే బాగుంటుందో చూసుకుందాము. ఇంకొక గ్లాసుడు పోస్తే చక్కగా ఉంటుంది. అంటే ఈ గ్లాస్తో రెండు గ్లాసులు పాలు పోసాను. ఇప్పుడు అర్థమైందండి. ఇలా కలిపేసుకోండి, ఇగో ఇలా వస్తుంది చూసారా. ఇలా కలిపేసిన తర్వాత ఈ పలచతనం చాలు, ఆరినా కూడా కొంచెమే చిక్కపడుతుంది, ఇంకా ఎక్కువ చిక్కపడ్డం అనేది ఏమీ ఉండదన్నమాట అండి. ఈ పలచతనం చాలు. అయితే ఇందులోకి ఇలాచీ పొడి వేస్తున్నాను అండి, చూపిస్తున్నాను మీకు ఎంత పొడి ఉంటేనో. ఇదిగోండి, ఈ ఇలాచీ పొడి ఇందులోకి వేసేసాను. వేసేసిన తర్వాత వేసానా లేదా అనేది ఫుడ్ కలర్ వేస్తున్నానండి. కొద్దిగా అది కూడా ఇంట్లో ఉందని వేస్తున్నానండి, లేకపోతే మాకు తక్కువే వేయటం ఫుడ్ కలర్ అనేది. ఇంకోండి ఇలా తీసాను కదా, ఇగోండి ఇలా వేసాను. చూద్దామండి ఇప్పుడు కలిపి ఎంత కలర్ వచ్చిందో చూసుకుందాము. ఇగో ఇలా కలిపితే చూసారండి, ఈ కలర్ వచ్చింది. ఇంకా కావాలంటే ఒక్క పిసరు ఇలాగ వేసాను, ఎంత పిసరు ఇదిగోండి, ఎంత ఇగో ఫస్ట్ ఇలాగే వేసాను అంతే చాలండి. ఈ కలర్ చాలా ఎక్కువ బాగుండదు.
ఇప్పుడు స్టవ్ని బంద్ చేసేస్తున్నాండి. బంద్ చేసేసాక ఈ నాలుగు జీడిపప్పు పలుకులు నేతిలో వేయించింది ఇందులోకి వేసేసానండి. ఇదిగోండి, అదిగో చూసారా. ఇప్పుడు ఆనపకాయ సగ్గుబియ్యంతో పాయసం రెడీ అయిపోయిందండి. మరి టేస్ట్ అంటారా, నేను టేస్ట్ చెయ్యను. చక్కగా ఇవాళ శివుడికి నైవేద్యం పెట్టుకుంటాను కాబట్టి టేస్ట్ చేయను. అంతా సూపర్గానే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇంట్లో తిరిగి చూడక్కర్లేదు. మీకు కావాలంటే కిస్మిస్లు కూడా వేయించుకుని కలుపుకోవచ్చండి. మరి పాయసం అనేటువంటిది ఎలా చేసుకోవాలి, ఏమేం పదార్థాలతో ఎలా చేసుకోవాలి అనేది విపులంగా చెప్పేశాను. అర్థమైంది కదా. మీరు కూడా తయారు చేసుకుని కామెంట్స్ రూపంలో ఎలా వచ్చింది ఏమిటి, పిల్లలకి సాయంకాలం వేళ కూడా పట్టించవచ్చండి. చలువ చేస్తుంది చక్కగాను. వర్షాకాలం అని ఏమీ ఉండదండి ఇలాంటి పదార్థాలకి. అర్థమైంది కదా. మరి అందరూ కూడా కామెంట్స్ రూపంలో ఎలా ఉంది తెలియచెప్పండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది మాత్రం మర్చిపోకండి. మరి ఇక అందరికీ కూడా ధన్యవాదాలండి. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.